మీకు ఫ్యాటీ లివర్ ఉందా, కొలెస్ట్రాల్ ఉందా? అలా అయితే ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదు? మీ కొలెస్ట్రాల్లో మీకు ఎల్డిఎల్ ఎక్కువ ఉందా, విఎల్డిఎల్ ఎక్కువ ఉందా, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉందా? విఎల్డిఎల్ ఎక్కువ ఉంటే ఏ ఫుడ్ తినాలి, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉంటే ఏ ఫుడ్ తినకూడదు? ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో ఉంటాయి. అసలు ఫ్యాటీ లివర్కి కొలెస్ట్రాల్కి సంబంధం ఏంటి? రెండిటికి ఒకే ఫుడ్స్ అవాయిడ్ చేయాలా, రెండిటికి ఒకే ఫుడ్స్ మంచిదా? సైంటిఫిక్ లాజిక్ ఏంటి? ఏ ఫుడ్స్ వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది, దాని బిహైండ్ సైన్స్ ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీకు ఫ్యాటీ లివర్ ఉన్నా, ఏ గ్రేడ్లో ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, ఏ టైప్ ఆఫ్ కొలెస్ట్రాల్ ఉన్నా, లేదా ఫ్యూచర్లో ఫ్యాటీ లివర్ కొలెస్ట్రాల్ రాకూడదన్నా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. నేను మీ doctor Chaitanya, physician and diabetologist. Fatty liver అంటే ఏంటి? సింపుల్గా లివర్లో ఫ్యాట్ స్టోరేజ్ చేసుకుంటే దాన్ని ఫ్యాటీ లివర్ అంటారు. ఇది అన్హెల్తీ డైట్ తినడం వల్ల, లేదా ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం వల్ల, ఒబేసిటీ వల్ల, ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల, కొన్ని మెడికేషన్స్ వల్ల వచ్చే అవకాశం ఉందన్నమాట. ఫ్యాటీ లివర్ ట్రీట్ అవ్వనట్టయితే ఎన్ఏఎస్హెచ్ అంటే నాన్ ఆల్కహాలిక్ స్టియటో హెపటైటిస్ అనే ఒక స్టేజ్కి వెళ్తాం. అది కూడా ట్రీట్ అవ్వనట్లయితే తర్వాత ఫైబ్రోసిస్, తర్వాత సిర్రోసిస్ లేదా లివర్ ఫెయిల్యూర్ స్టేజెస్ వరకు వెళ్తాం అన్నమాట. సో నేను చెప్పినట్లు అన్హెల్తీ ఫుడ్ కానీ, రిఫైన్డ్ కార్బ్స్ అంటే మైదాతో చేసిన పదార్థాలు, వైట్ రైస్ ఎక్కువగా తినడం అంటే మార్నింగ్ పులిహోర, లెమన్ రైస్, ఆఫ్టర్నూన్ పులావ్, నైట్ బిర్యానీ, ఇలా ఓన్లీ రైస్ ఐటమ్స్ తినడం, మైదాతో చేసిన బేకరీ ఐటమ్స్ ఎక్కువ తినడం, షుగర్ ప్రోడక్ట్స్, స్వీట్స్ ఎక్కువగా తినడం, లేదా ఆయిల్స్, సాచురేటెడ్ ఫ్యాట్స్ కొంతవరకు మంచిది, ఎక్సెస్గా తీసుకోవడం, ట్రాన్స్ ఫ్యాట్స్ ఎక్కువగా తినడం, ప్రాసెస్డ్ ఫుడ్స్ లేదా బెవరేజెస్, కూల్ డ్రింక్స్, ఆల్కహాల్ లేదా uncontrolled diabetes, sedentary life style అంటే వాకింగ్ లేకుండా, ఎక్సర్సైజ్ లేకుండా ఉండడం, ఇలాంటివన్నీ మీ ఫ్యాటీ లివర్కి కారణాలు కావచ్చు. ఫ్యాటీ లివర్ గురించి డీటెయిల్డ్ వీడియో మన ఛానల్లో ఉంది. ఫ్యాటీ లివర్ గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ఆ వీడియో ఒకసారి చూడండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. ఈ వీడియోలో ముఖ్యంగా మనము fatty liver and cholesterol diet గురించి మాట్లాడుకోబోతున్నాం. మీరు సరైన డైట్ తీసుకున్నట్లయితే ఫ్యాటీ లివర్ని రివర్స్ కొంతవరకు చేస్తుందన్నమాట. లివర్ ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది. ఎస్పెషల్లీ అర్లీ స్టేజెస్లో ఉండే ఫ్యాటీ లివర్ త్వరగా రివర్స్ అవుతుంది. ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుంది. వెయిట్ లాస్ కూడా కారణమవుతుంది. లివర్ ఫైబ్రోసిస్ని రాకుండా చేస్తుంది. నేను చెప్పిన లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్, సిర్రోసిస్ కానీ, లివర్ ఫెయిల్యూర్ కానీ, లేదా long term complications like fibrosis, cirrhosis ఇవన్నీ రాకుండా ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ డయట్ బేసిస్ ఏంటంటే హై ఫైబర్ తీసుకోవడం, లో జిఐ ఫుడ్స్ అంటే గ్లైసెమిక్ ఇండెక్స్ గురించి కూడా ఒక వీడియో ఉంది, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను గ్లైసెమిక్ ఇండెక్స్ అంటే ఏంటని. మనం తినే ఆహార పదార్థాలు గ్లూకోజ్గా ఎంత త్వరగా కన్వర్ట్ అవుతాయి, హై పీక్ ఆఫ్ గ్లూకోజ్ కొన్ని వెళ్తాయి అన్నమాట, కొన్ని స్లోగా వెళ్తాయి. సో ఈ హై వెళ్ళే వాటిని హై జిఐ ఫుడ్స్ అంటాం, లైక్ మైదా, వైట్ రైస్ ఇవన్నీ.
లో జిఐ ఫుడ్స్ అంటే మన గ్లూకోజ్ లెవెల్స్ కొంచెంగా పెరిగి స్టేబుల్గా మెయింటైన్ అవుతాయి అనమాట. దీన్ని లో జిఐ ఫుడ్స్ అంటాం. సో ఈ డైట్ బేసిస్ ఏంటంటే హై ఫైబర్ ఫుడ్స్ తీసుకోవడం, అంటే వెజిటబుల్స్, లో జిఐ ఫుడ్స్ తీసుకోవడం, లైక్ కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్, మిల్లెట్స్ కానీ స్ప్రౌట్స్ కానీ ఇలాంటివి, హై ప్రోటీన్ ఫుడ్స్ తీసుకోవడం, లీన్ ప్రోటీన్ తీసుకోవడం అంటే చికెన్ కానీ ఫిష్ కానీ ఎగ్స్ కానీ, మటన్ బీఫ్ అవాయిడ్ చేయడం, హెల్తీ ఫ్యాట్స్ ఒక చిన్న పోర్షన్లో తీసుకోవడం, పోర్షన్ సైజ్ కంట్రోల్ చేసుకోవడం, డైలీ క్యాలరీస్ క్యాల్కులేటెడ్గా తీసుకోవడం, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ అవాయిడ్ చేయడం, షుగరీ ఫుడ్స్ అవాయిడ్ చేయడం, ప్రాసెస్డ్ ఫుడ్స్ అవాయిడ్ చేయడం, వాటర్ ఎక్కువగా తీసుకోవడం, ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేయడం. ఇది మన డయట్ బేసిస్ అండి. నేను మీకు ఇప్పుడు ఫుడ్స్ చెప్పేస్తాను. డయట్ ప్లాన్ అయితే నేను ఇస్తాను, ఎందుకంటే చాలా మంది అడిగారు fatty liver diet plan, cholesterol diet plan అని. ఇంగ్లీష్లో ఉంటుంది, five hundred rupees P D F link కూడా ఇస్తాను. మీరు కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు, వద్దు అనుకున్న వాళ్ళు ఈ వీడియోలోనే అన్ని ఐటమ్స్ చెప్పేస్తాను. డైట్ ప్లాన్లో ఏమంటే మార్నింగ్ ఏం తినాలి, మధ్యాహ్నం ఏం తినాలి, నైట్ ఏం తినాలి అనేది మీకు సింప్లిఫైడ్గా ఉంటుంది. మళ్ళీ మీరు న్యూట్రిషనిస్ట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఐదు వేలు పదివేలు అవన్నీ ఉంటాయని నేను ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పీడిఎఫ్ చేస్తున్నాను, హెల్ప్ అవ్వడానికి ఒక టీంతో కలిపి చేస్తున్నాము. సో అది కావాలంటే తీసుకోండి, లేదంటే ఏం తినాలి అనేది కూడా నేను లిస్ట్ ఇందులోనే చెప్పేస్తాను, ఈ వీడియోలోనే చెప్పేస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. మనము ఏ ఫుడ్స్ తీసుకోవాలి ఫ్యాటీ లివర్ ఉన్నప్పుడు అంటే ఫ్యాట్ డిపాజిషన్ని రివర్స్ చేయగలిగిన ఫుడ్స్, ఇన్ఫ్లమేషన్ని తగ్గించే ఫుడ్స్, లివర్ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేసే ఫుడ్స్ అన్నమాట. ఇవి నేను ఒక్కొక్కటిగా చెప్తాను. హోల్ గ్రెయిన్స్ ఫస్ట్ మన హోల్ గ్రెయిన్స్ ఏం చేస్తాయి? వీటిలో లో జిఐ ఇండెక్స్ ఉంటుంది, ఇవి రిచ్ ఇన్ ఫైబర్. ఎగ్జాంపుల్స్ ఏంటి? మిల్లెట్స్ అంటే రాగి కానీ, సజ్జలు, జొన్నలు, బాజ్రా, జోవర్ ఇలాంటివన్నీ, అరికలు, సామలు, కొర్రలు, అండుకొర్రలు, brown rice, red rice, broken wheat, oats, quinoa, ఇవన్నీ హోల్ గ్రెయిన్స్. నెక్స్ట్ వెజిటబుల్స్, అన్ని గ్రీన్ లీఫీ వెజిటబుల్స్, ఆకుకూరలు చాలా మంచిది. క్యారెట్, గాడ్స్ అంటే బీరకాయ, సొరకాయ, ఇవి బీట్రూట్, బ్రొకోలీ, కాలీఫ్లవర్ ఇవన్నీ కూడా మంచిది అనమాట. ఇవన్నిట్లో కూడా హై ఫైబర్ ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఏం చేస్తాయి? మనకు ఫ్రీ రాడికల్స్ని కిల్ చేస్తాయి. ఫ్రీ రాడికల్స్ అంటే మన బాడీలో జరిగే టాక్సిక్ రియాక్షన్స్కి బై ప్రోడక్ట్సే, అంటే వచ్చే రిజల్టే ఫ్రీ రాడికల్స్. వీటిని కిల్ చేసేది యాంటీ ఆక్సిడెంట్స్. సపరేట్గా సప్లిమెంట్స్, టాబ్లెట్స్ లేకుండా మనం తినే కూరగాయల్లోనే ఇవి ఉంటాయన్నమాట, మీరు రెగ్యులర్గా తీసుకున్నట్లయితే. నెక్స్ట్ ఫ్రూట్స్ అండి, papaya, orange, apple, watermelon కానీ, జామకాయ, గోవా కానీ, బెర్రీస్ కానీ అన్నీ తీసుకోవచ్చు. ఇవన్నీ కొంచెం నేను చెప్పిన లిస్ట్లో లో షుగర్ ఫ్రూట్స్ అనమాట. వైటమిన్స్ కూడా పుష్కలంగా లభిస్తాయి ఈ ఫ్రూట్స్లో. నెక్స్ట్ ప్రోటీన్, మూంగ్ దాల్ అంటే పెసలు, కందిపప్పు, తూర్ దాల్ లేదా చిక్ పీస్, బఠానీలు కానీ లేదా చెనా కానీ, స్ప్రౌట్స్, లీన్ మీట్ అంటే చికెన్ కానీ ఫిష్ కానీ ఎగ్ కానీ, ఫిష్ డీప్ ఫ్రై కాదు మళ్ళీ, అలా చికెన్ అవన్నీ కొంచెం గ్రిల్డ్ అన్నా స్టీమ్డ్ అన్నా బాయిల్డ్ అన్నా తినచ్చు. ఈ ప్రోటీన్ ఏం చేస్తుంది అంటే మన మెటబాలిజంని సపోర్ట్ చేస్తుంది అనమాట.
లివర్ని రిపేర్ చేస్తుంది. Next healthy fats. Healthy fats ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ ఫుడ్స్. మన యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ వీడియో చూసారా? చూడకపోతే చూడండి, చాలా నాలెడ్జ్ పాస్ అవుతుంది మీకు. ఈ హెల్తీ ఫ్యాట్స్ అంటే cold pressed oils like groundnut oil, coconut oil ఇవి, లేదా నట్స్, ఆల్మండ్స్, వాల్నట్స్, పిస్తా సోక్ చేసి ఎక్కువ తీసుకోకుండా ఒక త్రీ టు ఫోర్ అలా తీసుకోండి. లేదా seeds, flax seeds, chia seeds, వీటన్నిటిలో హెల్తీ ఫ్యాట్స్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ స్పైసెస్ అండ్ హర్బ్స్, ముఖ్యంగా పసుపు, టర్మరిక్, తెల్లపాయలు, కర్రీ లీవ్స్ అంటే మన కరివేపాకు, క్యూమిన్ అంటే జీరా, జింజర్ అంటే అల్లం. ఇవన్నీ ఇవన్నీ పెద్దవాళ్ళు ఎన్నో జనరేషన్ నుంచి రీసెర్చ్ చేసి ఇవి మంచిది, వీటికి అన్ని యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కానీ మనకు తగిన న్యూట్రియంట్స్, వైటమిన్స్ ఇచ్చేటివి ఒక ఎవల్యూషనరీ ప్రాసెస్లో ఇవి మంచివి అని కన్సైజ్ చేసి ఇవి తినాలి అని చెప్పారనమాట. సో ఇలాంటి ఇంట్లో ఫుడ్స్ అన్నీ తినచ్చు, నో ప్రాబ్లం. ఈ herbs, spices anti inflammatory properties ఉంటాయి, ప్లస్ మన డైజెషన్కి సపోర్ట్ చేస్తాయి. ఈ హోమ్ మేడ్ మనం ఇంట్లో చేసుకునే పెరుగు కానీ, మజ్జిగ కానీ, బటర్ మిల్క్ కానీ ప్రోబయాటిక్ లాగా యాక్ట్ చేస్తుంది. ప్రోబయాటిక్ అంటే ప్రోబయాటిక్స్ గురించి కూడా ఒక వీడియో ఉంది మన ఛానల్లో. ఓవరాల్గా ఒక హెల్తీ పర్సన్కి ఏమేమి అవసరము, ఏమేమి తెలుసుకోవాలి, మెడికల్ నాలెడ్జ్, హెల్త్ నాలెడ్జ్ అన్ని వీడియోస్ నేను చేస్తున్నానండి. కొలెస్ట్రాల్, బీపీ, డయాబెటీస్ గురించి, ప్రోబయాటిక్స్ గురించి, యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్స్ గురించి, వెయిట్ లాస్ గురించి, ఇలా అన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. మీరు చూడనట్లయితే చూడండి. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎక్కువ అడగలేదు సబ్స్క్రైబ్ అని, కాకపోతే నేను August thirty first channel start చేశాను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. ఈ August thirty first two thousand twenty ఫైవ్కి ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అవ్వాలని నా కోరిక. ఫార్టీలో ఉన్నాం మనము, ఇంకా టూ వీక్స్ ఉంది. సో మీరు చూసిన ప్రతి ఒక్కరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయాలని నా ఒక చిన్న రిక్వెస్ట్. సో నేను ఇంత టైం స్పెండ్ చేసి మీకోసం ఇవన్నీ చెప్తున్నాను కదా, మీరు కూడా ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేయండి. నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ప్రోబయోటిక్స్ అని చెప్పాను కదా, ప్రోబయోటిక్స్ మన లివర్కి గట్ యాక్సెస్ ఉంటుంది అనమాట. లివర్కి ఇంటెస్టైన్కి కనెక్షన్ ఉంటుంది, ఆ యాక్సెస్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. సో ఇండైరెక్ట్గా లివర్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో బెవరేజెస్ అంటే ఏ పానీయాలు తీసుకోవాలి అంటే వామ్ వాటర్ లివర్కి మంచిది, లెమన్ వాటర్ కానీ, జీరా వాటర్ కానీ, గ్రీన్ టీ కానీ, మజ్జిగ, బటర్ మిల్క్ కానీ తీసుకోవచ్చు. ఇవన్నీ మంచిదన్నమాట. ఇవన్నీ లివర్ హెల్తీ ఫుడ్స్ అన్నమాట. సో ఇప్పుడు హార్మ్ఫుల్వి నేను ఆల్రెడీ చెప్పాను, ఇంకొకసారి లిస్ట్ ఫాస్ట్గా చెప్తాను. రిఫైన్డ్ కార్బోహైడ్రేట్స్ అంటే అన్ని మైదా బేస్డ్ ఫుడ్స్, పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్, కేక్స్, ఈవెన్ మైదాతో చేసిన బ్రెడ్, ఇలాంటివి ఎక్కువ తిన్నా కూడా లివర్కి హానికరం అనే చెప్పచ్చు. లిమిటెడ్గా ఏది తిన్నా ఫైన్ అండి. లిమిటెడ్గా ఆయిల్ తిన్నా ఫైన్, లిమిటెడ్గా ఏం తిన్నా ఫైనే, కాకపోతే ఎక్సెస్ తినకూడదు అని చెప్తున్నాను. Sugary foods, sweets, bakery items అన్నీ అవాయిడ్ చేయాలి. కూల్ డ్రింక్స్, Packed juices, soft drinks, colas, sodas ఇవన్నీ అవాయిడ్ చేయండి. మటన్, పోర్క్, సాసేజెస్, కొత్తగా ఈ ఫైవ్ స్టార్ హోటల్స్ అంతా సాసేజెస్ అని పెట్టింటారు. అంటే మీట్ని మిన్స్ చేసి మిక్సీలో కొట్టి, అంతకంటే ఇంకోటి హానికరమే లేదు. సో అవన్నీ తినకండి. ఫ్రైడ్ ఫుడ్స్, చిప్స్, పకోడాలు, బోండాలు ఎప్పుడైనా ఒకసారి అయితే ఓకే. రెగ్యులర్గా ఈ గోబీ మంచూరియాలు, కబాబులు తిన్నట్లయితే ఆపేయండి. ఫ్రెంచ్ ఫ్రైస్, వడలు, పూరీలు ఇవన్నీ ఆపేయాలి, లేకపోతే తగ్గించండి. ఈ బటరు, డాల్డా బేకరీ ఐటమ్స్లో ఎక్కువ వేస్తుంటారు కదా, సో అలాంటివి కూడా తగ్గించాలి. గీ, నెయ్యి, నెయ్యి గురించి చాలా వీడియోస్లో చెప్పాను నేను, మళ్ళీ చెప్తున్నాను. కొంచెం వరకు అయితే హెల్తీ, మనకి పాజిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది బాడీకి, కానీ ఎక్సెస్ గీ కూడా హార్మ్ఫులే. గీ మంచిదని గీలోనే వండుకోవడం, గీలోనే దోశలు వేసుకోవడం, గీ స్వీట్స్ తినడం ఇలాంటివి చేస్తే నెయ్యి కూడా హానికరమే ఎక్కువగా తిన్నట్టయితే, ఎస్పెషల్లీ ఫ్యాటీ లివర్ కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకి. ఆల్కహాల్ వెరీ డేంజరస్ అండి. ఒక్కసారి ఫ్యాటీ లివర్ వచ్చిందంటే కొంచెం ఆల్కహాల్ కూడా డేంజరసే, వెంటనే ఆపేయాలి. ఏ టైప్ ఆఫ్ ఆల్కహాల్ అన్నా, మీరు wine, rum, gin, vodka, whisky ఎలాంటివన్నా ఆపేయాలి. మళ్ళీ ఈ పేర్లన్నీ మీకు ఎలా తెలుసు మేడం అనకండి, మేము ఇవన్నీ చదువుకుంటాం. ఒక్కొక్క దాంట్లో ఆల్కహాల్ కంటెంట్ ఎంత ఉంటుంది, ఆల్కహాల్ అడిక్షన్తో పేషెంట్ వచ్చింటారు, ఆల్కహాల్ ఎక్కువ తాగి వచ్చింటారు, సో వాళ్ళని డీటెయిల్స్ అడుగుతాం, ఎంత తీసుకున్నారు, ఏ ఆల్కహాల్ తీసుకున్నారు, దాన్ని బట్టి మన బాడీలో ఆల్కహాల్ పర్సంటేజ్ ఎంత ఉంటుందని క్యాల్కులేట్ చేసి ట్రీట్ చేస్తామన్నమాట. అందుకని తెలుసు. సాల్ట్ ఎక్సెస్, ఊరగాయలు ఎక్కువ తినడం. ఒక ఆయన మెసేజ్ పెట్టాడు కామెంట్ నాకు, మేడం బీపీ ఎక్కువ ఉంది కానీ రోజు ఊరగాయ తినడం మాత్రం ఆపలేకపోతున్నాను అని పెట్టాడు. మీకు కావాల్సింది will power, doctor suggestion కాదు. రోజు తినకండి, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తినండి. పికల్స్, ఈ వడియాలు, అప్పలాలు, ప్యాక్డ్ స్నాక్స్ ఉంటాయి, ఇలాంటివి ఇవన్నీ తగ్గించాలి. ఒక కామెంట్ రీసెంట్గా ఎవరో పెట్టారు, మేడం చంపేయండి మేడం మమ్మల్ని చంపేయండి, ఏమీ తినద్దంటారు, ఏం తినాలి, అన్నం తినకూడదు, రోటీ తినకూడదు, ఇంకేం తినాలి అని పెట్టారు. అన్నీ తినండి, మితంగా తినండి. సపోజ్ మీకు స్పెషల్గా కొలెస్ట్రాల్ ఉంటే నేను చెప్పిన ఫుడ్స్ తగ్గించుకోండి, అవాయిడ్ చేయండి, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది బ్లడ్ రిపోర్ట్స్లో. లేదా డయాబెటీస్ ఉంది, డయాబెటిక్ ప్లేట్ మెథడ్ నేను చెప్పాను, పీడిఎఫ్స్ కూడా ఉన్నాయి, అవి ఫాలో అవ్వండి. వన్ మంత్ టూ మంత్స్లో మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. సో మ్యాజిక్ అంటూ ఏముండదండి, నేను సైన్స్ చెప్తున్నాను కదా. అంటే హోల్ గ్రెయిన్స్లో లో జిఐ ఫుడ్స్, ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది, కాబట్టి లివర్కి హెల్ప్ అవుతుందని. సో ఈ లాజిక్ మీరు తెలుసుకున్నారంటే, గుర్తుపెట్టుకున్నారంటే మీ డైట్ మీరే డిజైన్ చేసుకోవచ్చు. లేదా ఇనిషియల్ హెల్ప్కి ఒక పీడిఎఫ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆ జొమాటో ఆర్డర్ పెట్టే బదులు ఆ పీడిఎఫ్ కొంటే అందులో తొంభై మీల్స్ ఉంటాయి. అంటే మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ రిపీట్ కాకుండా థర్టీ డేస్ ప్లాన్ ఉంటుంది. సో అందులో మీరు ఏం కుక్ చేసుకోవాలి, ఎలా కుక్ చేసుకోవాలి నేను ఇచ్చాను ఆ పీడిఎఫ్స్లో. సో మీకు అవి హెల్ప్ అవుతాయి అన్నమాట.
ఏం అవాయిడ్ చేయాలంటే నేను చెప్పాను కదా, ఫుడ్స్ ఎక్సెప్షన్స్, అలర్జెన్స్ ఇలాంటివి ఉంటాయి కదా. లాక్టోస్ ఇంటాలరెన్స్ ఉంటే మిల్క్ అవాయిడ్ చేయండి. గ్లూటెన్ అలర్జీ ఉంటే వీట్ అవాయిడ్ చేయాలి, బార్లీ. వీళ్ళు మిల్లెట్స్ are rice తినొచ్చు. డయాబెటిక్ పేషెంట్స్ స్వీట్గా ఉండే ఫ్రూట్స్ తినకండి, లైక్ మ్యాంగోస్ కానీ, సపోటా కానీ, తీయగా ఉన్న బనానాస్ కానీ. కొంతమందికి నట్స్ అలర్జీ ఉంటాయి, కొంతమందికి వాల్నట్స్ పడదు, కొంతమందికి ఫ్లాక్స్ సీడ్స్, చియా సీడ్స్ పడదు. ఎలా తెలుస్తుంది అంటే మీరు ఒక్కసారి ట్రై చేసినప్పుడు మినిమం క్వాంటిటీస్లో నెక్స్ట్ టైం మీకు పడదని తెలిసిపోతుంది. కడుపు నొప్పి రావడమో, మోషన్స్ రావడమో, లేకపోతే ఒక చిన్న ర్యాష్ రావడమో అలాంటివి రావచ్చు. కిడ్నీ డిసీజ్ ఉన్న వాళ్ళు హై ప్రోటీన్ ఫుడ్ తినకూడదు, అవాయిడ్ చేయాలి. సో మిగిలిన ఏ హెల్త్ కండిషన్స్ ఉన్నా మీ దగ్గరలోని డాక్టర్ని సంప్రదించే మీరు ఇలాంటి డైట్స్ అన్నీ ప్లాన్ చేసుకోండి. ఇది జనరల్గా అందరికీ ఇచ్చే మెసేజ్, డిస్క్లైమర్స్ అన్నీ వర్తిస్తాయి. సరే మేడం, నాకు ఎలా తెలుస్తుంది అలర్జీస్ ఉన్నాయి అంటే బ్లడ్ అలర్జీ టెస్ట్ అని ఒకటి ఉంటుంది, అది ఒకసారి చేయించుకోండి. ఒక్కొక్కసారి ఏమంటే మనకి ఎగ్ పడదు, మీరు ఎగ్ ఎన్నో ఏళ్ళ నుంచి తింటుంటారు, ఏం అవ్వదు, కానీ ఎగ్ కొంచెం అలర్జీ ఉంది అని కొన్ని పాయింట్స్ వస్తాయి. మీరు డాక్టర్ దగ్గర చేయించాలి ఆ రిపోర్టు. కొంచెం మితంగా వచ్చిన స్కోర్ అయితే ఇగ్నోర్ చేయొచ్చు. పాయింట్స్ మరీ ఎక్కువ వస్తుంది అంటే సీ ఫుడ్ కొందరికి అలర్జీస్ ఉంటాయన్నమాట, క్రాబ్ ఇలాంటివన్నీ పడదని వస్తుంటాయి. సో వాళ్ళకి నిజంగానే పడదు, వాళ్ళకి తెలియదు పడదని, తెలియకుండానే కొంచెం బాడీలో ఇబ్బంది రావచ్చు, ఒకలాంటి ఊపిరాడడం కష్టము, ర్యాష్ రావచ్చు, మొహం ఎర్రగా మారచ్చు. ఇవన్నీ వీళ్ళు ఇంతకుముందు గమనించిండరు. సో ఆ టెస్ట్ వల్ల ఇలాంటి వాళ్ళకి హెల్ప్ అయ్యే ఛాన్సెస్ ఉంది. సరే, నాకు ఫ్యాటీ లివర్ లేదు, కొలెస్ట్రాల్ ఉంది, లేదా కొలెస్ట్రాల్ లేదు ఫ్యాటీ లివర్ ఉంది, ఇలాంటి కేసెస్ వస్తుంటారనమాట పేషెంట్స్. సో మీకు సపరేట్ డైట్ ఏమి ఉండదు, రెండు ఇంటర్ రిలేటెడే. ఫ్యాటీ లివర్ అంటేనే fat deposition in liver, cholesterol అంటే fat deposition in the blood vessel, అంటే బ్లడ్లో ఎక్కువ కొలెస్ట్రాల్ ఉండడం, అవే ప్లేక్స్ లాగా ఫామ్ అవుతాయి అనమాట బ్లడ్ వెజల్స్లో. ఈ అథెరోస్క్లెరోసిస్ అంటాం, దానివల్ల హార్ట్ అటాక్స్ రావడం కానీ లేదా స్ట్రోక్స్ రావడం, ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొలెస్ట్రాల్లో రకరకాల కొలెస్ట్రాల్ ఉన్నాయి కదా, మన కొలెస్ట్రాల్ వీడియో చూడకపోతే హండ్రెడ్ పర్సెంట్ చూడాలి, మస్ట్ వాచ్ వీడియో, ఒకసారి చూడండి. నేను ఇప్పుడు కొన్ని ఫుడ్స్ చెప్తాను, ఏ కొలెస్ట్రాల్లో ఏ ఫుడ్స్ చెడ్డవి, ఏ ఫుడ్స్ మంచివి అనేది. అన్నీ సిమిలర్గానే ఉంటాయి, మళ్ళీ అవే వస్తాయి. Whole grains, fruits, nuts, good healthy fats, fibre, probiotics, ఇలాంటి లిస్టే వస్తుంది. కాకపోతే మళ్ళీ విడమరుస్తున్నాను అంతే. సపోజ్ ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న వారిలో కొంతమందికి ఎల్డిఎల్ ఎక్కువ ఉంది, ట్రైగ్లిజరైడ్స్ నార్మల్ ఉంది, లేదా ట్రైగ్లిజరైడ్స్ ఒక్కటే ఎక్కువ ఉంది. సో అలాంటి వాళ్ళకి స్పెసిఫిక్ డౌట్స్ ఉంటాయి కదా, మేడం నేనేం తినాలి అని, అలాంటి వాళ్ళకి కొంచెం హెల్ప్ అవుతుంది. కొంచెం డీటెయిల్డ్గా చెప్తాను, మీకు కన్ఫ్యూజ్ అవ్వచ్చు. సో పాజ్ చేసి రివైండ్ చేసి మళ్ళీ ఒకసారి వీడియో చూసి నోట్స్ కూడా చేసుకోవచ్చు. మీకు ఫాస్ట్ అనిపిస్తే దయచేసి సెట్టింగ్స్లో, యూట్యూబ్ సెట్టింగ్స్లో స్లో ఆప్షన్ ఉంటుంది, పాయింట్ సెవెన్ ఫైవ్ అలా పెట్టుకోండి. కామెంట్స్ అప్పుడప్పుడు పెట్టారు, మేడం స్పీడ్గా చెప్పకండి స్లోగా చెప్పండి అని. ఒక్కొక్కసారి అది నాకు తెలియకుండా జరిగే ప్రాసెస్ అనమాట. స్పీడ్గా చెప్పినా స్పష్టంగానే ఉంటుంది. ఒక్కసారి స్పీడ్ అనిపించిన వాళ్ళు ఆ సెట్టింగ్స్లో స్పీడ్ అడ్జస్ట్మెంట్ చేసుకోండి. సో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్, దీన్ని బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటాం కదా. ఇది ముఖ్యంగా మన ఆర్టరీస్ అంటే రక్తనాళాల్లో ప్లేక్స్ ఒకలాంటి గోడల్లో డిపాజిట్ అయ్యి ఇది అథెరోస్క్లెరోసిస్ కాజ్ చేయడానికి ముఖ్యమైన కొలెస్ట్రాల్ అనమాట.
ఈ కొలెస్ట్రాల్ని మనకు రెడ్ మీట్ కానీ, బటర్ కానీ, ఎక్సెస్ గీ తినడం వల్ల కానీ, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్, ఎక్కువ ఆయిలీ ఫుడ్స్ తినడం వల్ల కానీ పెరగచ్చు. అన్నిటికీ జెనెటిక్ హెరిడిటరీ కాసెస్ ఉంటాయండి. నేను చెప్పేది ఒక్కటే కారణం కాకపోవచ్చు, మల్టిపుల్ కాసెస్. మనం డైట్ మాట్లాడుకుంటున్నాం కాబట్టి డైట్ గురించి చెప్తున్నాను. కొలెస్ట్రాల్ వీడియోకి వెళ్ళి అన్నీ చూడండి, అందులో నేను డీటెయిల్డ్గా కొలెస్ట్రాల్ గురించి అన్నీ చెప్పాను. సో ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎలా తగ్గించుకోవచ్చు అంటే సాల్యుబుల్ ఫైబర్, ఫైబర్ అంటే vegetables, whole grains, omega three rich foods వల్ల తగ్గించుకోవచ్చు. Especially omega three plant sterols అని కొన్నిట్లో ఉంటాయి. ఎందులో ఉంటాయి? Nuts, seeds, green leafy vegetables. Soluble fibre ఎందులో ఉంటుంది? ఓట్స్, బార్లీ, మేతి సీడ్స్, వెజిటబుల్స్, జామకాయ ఇలాంటి వాటిలో ఉంటుంది. ఇప్పుడు హెచ్డిఎల్ కొలెస్ట్రాల్. హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అంటే గుడ్ కొలెస్ట్రాల్. ఇదేం చేస్తుందంటే మన బాడీలోని బ్యాడ్ కొలెస్ట్రాల్ని క్లియర్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది తక్కువ ఉంటే ప్రమాదం. తక్కువ ఎప్పుడు ఉంటుంది? మనము ఎక్సర్సైజ్ చేయకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్, కూర్చొనే పని చేస్తుంటాం. స్మోకింగ్ చేసే వాళ్ళకి, ట్రాన్స్ ఫ్యాట్స్ అంటే ఎక్కువ ఈ బేకరీ ఐటమ్స్, ప్యాక్డ్ ఫుడ్స్ తింటారు కదా, ఫాస్ట్ ఫుడ్స్ తినే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి తక్కువ ఉంటుంది. దీనికి సొల్యూషన్ ఇది పెంచుకోవడానికి ఎక్సర్సైజ్ చేయడం. మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ అంటే నట్స్, ఆలివ్ ఆయిల్, ఫిష్ ఇలాంటి వాటిలో దొరుకుతుందన్నమాట. Triglycerides. Triglycerides is the reflection of carbohydrate excess. అంటే మీరు తినే ఎక్కువ క్యాలరీ డైట్, సింపుల్ కార్బోహైడ్రేట్స్ అంటే రైస్ ఎక్కువ తినడం, రోటీలు ఎక్కువ తినడం, లేదా బ్లడ్లో షుగర్ ఎక్కువ ఉండడం వల్ల. నాకు చాలామంది డయాబెటీస్ పేషెంట్స్ కన్సల్ట్ అవుతున్నారు, ఈవెన్ యూట్యూబ్ పేషెంట్స్ కూడా చాలామంది వస్తున్నారు. సో వీళ్ళలో triglycerides two hundred one eighty దాటిన వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ ఇచ్చేశారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే triglycerides is reflection of high sugars in the body. అంటే మీకు బ్లడ్లో షుగర్స్ ఎక్కువ ఉన్నట్లయితే ట్రైగ్లిజరైడ్స్ కూడా ఎక్కువ ఉంటాయి. సో సర్టన్ లెవెల్ తర్వాతనే దానికి సపరేట్ ట్రీట్మెంట్ ఇస్తారు, లేదా షుగర్ కంట్రోల్ చేస్తే కొంచెం వరకు అవి కంట్రోల్ అవుతాయి. ఇది డాక్టర్ డిసైడ్ చేస్తారు. సో మీకు ఇలాంటి డౌట్స్ ఉంటే మీరు నన్ను కన్సల్ట్ అవ్వాలనుకుంటే కింద లింక్ ఉంటుంది అనమాట, పిన్డ్ కామెంట్లో ఉంటుంది, లేదా డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. నేను ఆ టైంకి మీకు కాల్ చేసి మీ రిపోర్ట్స్ రెడీగా పెట్టుకోండి. మీరు అప్లోడ్ చేయొచ్చు లేదా పంపించవచ్చు. మీరు పంపించిన తర్వాత నేను ఆ రిపోర్ట్స్ చూసి మీకు కన్సల్టేషన్ ఇస్తాను. ఒక్కొక్కసారి ప్రీవియస్ పేషెంట్ కొంచెం లేట్ అవ్వచ్చు, ఒక్కొక్కరికి ఫైవ్ టెన్ మినిట్స్లో అయిపోద్ది, ఒక్కొక్కరికి ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది, ఒక్కొక్కరికి ట్వంటీ మినిట్స్ అయిపోతుంది రిపోర్ట్స్ చూడడానికే. సో దయచేసి కొంచెం టైమింగ్స్ అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే నేను టెన్ థర్టీకి మీరు బుక్ చేస్తే ఒక్కొక్కసారి నేను టెన్ ఫార్టీ ఫైవ్ కాల్ చేయొచ్చు. సో కొంచెం ఇటు ఫిఫ్టీన్ మినిట్స్ అటు ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రీ టైంలోనే మీరు బుక్ చేసుకోండి. సో నేను ట్రైగ్లిజరైడ్స్ గురించి చెప్తున్నాను కదా. So sweets, sugary foods, drinks, లేదా వైట్ రైస్ తగ్గించడం, ఆల్కహాల్ అవాయిడ్ చేయడం, ఇలాంటివి చేయాలన్నమాట. బ్లడ్ షుగర్స్ కంట్రోల్లో పెట్టుకోవడం, ప్రీ డయాబెటీస్, డయాబెటీస్ ఉన్న వాళ్ళు. వీళ్ళకి సొల్యూషన్ వెయిట్ ఎక్కువ ఉంటే వెయిట్ తగ్గడం. మన వెయిట్ లాస్ వీడియో చూడండి, ఫార్టీ మినిట్స్ వీడియో కానీ one point five lakh views వచ్చాయి తొందరలోనే, బాగా పాపులర్ అయింది. చాలా లాజిక్ ఉంది బిహైండ్ వెయిట్ లాస్, అందులో ఫుల్ సైన్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ వీడియో చూడండి. ఒమేగా త్రీ ఫైబర్ ఎక్కువ తినడం, హోల్ గ్రెయిన్స్ ఎక్కువ తినడం వీళ్ళకి హెల్ప్ అవుతుంది అనమాట. మొత్తానికి అన్హెల్తీ లైఫ్ స్టైల్ ఉండి మీరు బ్యాలెన్స్డ్ డయట్ లేదా ఎనఫ్ ఎక్సర్సైజ్ చేయకపోతే కొలెస్ట్రాల్ పెరిగే అవకాశం ఉంది. రివర్స్లో ఇవన్నీ చేస్తున్నట్టయితే మీ కొలెస్ట్రాల్ కూడా కంట్రోల్ అవుతుంది. సో నేను ఓన్లీ డైట్తో తగ్గించుకుంటాను, ట్యాబ్లెట్స్ వాడను, చాలామందికి ఉంది కదా ఈ క్వశ్చన్. మీ మోటివేషన్ కరెక్టే, మీ థాట్ కూడా కరెక్టే, కానీ అంత లోపల జరిగే డ్యామేజ్ బాడీలో జరిగిపోతే సో ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. మీ డైట్ అండ్ లైఫ్ స్టైల్ కూడా చేంజ్ చేయండి, అన్ని హెల్తీ హ్యాబిట్స్ పాటించండి, మెల్లగా డోస్ తగ్గించి మీ డైట్ అండ్ లైఫ్ స్టైల్తోనే మెయింటైన్ చేయగలిగితే డోస్ ఆపేసే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట. కానీ హై లెవెల్స్ ఉన్నప్పుడు బెటర్ టు టేక్ మెడిసిన్. మన అథెరోస్క్లెరోసిస్ కానీ, క్లాట్స్ కానీ, స్ట్రోక్ కానీ, హార్ట్ అటాక్ కానీ ఇవన్నీ ప్రివెంట్ చేయడానికి డాక్టర్స్ సర్టన్ లెవెల్ తర్వాత టాబ్లెట్ స్టార్ట్ చేస్తారు. ప్రొటెక్షన్కి మల్టిపుల్ కోమార్బిడిటీస్ ఉంటాయి, అంటే multiple conditions, diabetes, hypertension, thyroid, cholesterol అన్నీ ఇలా ఉంటే వీళ్ళకి రిస్క్ ఎక్కువ ఉంటుంది. వీళ్ళకి మేము ఓన్లీ డైట్తో చేస్తామంటే కుదరదు. ఎప్పుడన్నా హెల్త్ ఓవరాల్ చూడాలి, ఒక కండిషన్కి కట్టే కొట్టే తెచ్చా అంటే అవ్వదు. మొన్న నేను డయాబెటీస్ వీడియోలో R B S normal levels one forty అండి, టూ హండ్రెడ్ పైన ఉంటే డయాబెటీస్ అంటే ఇంత పెద్ద మెసేజ్ కమెంట్ పెట్టారు ఎవరో, అదేంటి ఆర్బిఎస్ వన్ ఫార్టీ అన్నారు, టూ హండ్రెడ్ పైన డయాబెటీస్ అన్నారు, మధ్యలో ఏంటి ఇలా అని. ర్యాండమ్ బ్లడ్ షుగర్స్ అంటే ర్యాండమే, సో మేము దాన్ని బట్టి డయాగ్నోస్ చేయం diabetes. Fasting blood sugars above one twenty six or equal to one twenty six ఉంటే డయాబెటీస్. హెచ్బిఏవన్సి మనకు six point five to seven ఆ బార్డర్ ఉంటుంది అనమాట, దానిపైన ఉంటే డయాబెటీస్. సో మెడిసిన్లో పేషెంట్ని బట్టి, మీకున్న కండిషన్స్ని బట్టి డాక్టర్ డిసైడ్ చేసుకుంటారు ఏమి అని. Random blood sugars one sixty ఉందనుకోండి, మీరు అంతకుముందే బిర్యానీ తినొచ్చారు, వన్ సెవెంటీ కూడా ఉండొచ్చు. రేపొద్దునే మీరు పెసరట్టు తింటారు, వన్ థర్టీ ఉంటుంది. సో అప్పుడు నేను ఒక్కొక్క రోజు నార్మల్, ఒక్కొక్క రోజు అబ్నార్మల్, ఒక రోజు డయాబెటీస్ ఉంది, ఇంకో రోజు డయాబెటీస్ లేదు అని చెప్పలేను కదా. అందుకని చెప్పాను ఆర్బిఎస్ అబౌవ్ టూ హండ్రెడ్ ఉంటే డయాబెటీస్ సస్పెక్ట్ చేయాలి అని. వీడియో క్లియర్గా వినండి. కానీ డయాగ్నోసిస్ మాత్రం మనము ఎఫ్బిఎస్ అండ్ హెచ్బిఏవన్సీతోనే చేస్తాం. సో ఈ fatty liver and cholesterol diet video మీ అందరికీ హెల్ప్ అయిందని భావిస్తున్నాను. మన డైట్ ప్లాన్ పీడిఎఫ్ రెడీ అయింది, ఇంగ్లీష్లో ఉంది.
చాలామంది ఇంగ్లీషే రిక్వెస్ట్ చేస్తున్నారు. మీకు తెలుగులో కావాలంటే అది తీసుకొని గూగుల్ ట్రాన్స్లేట్లో కూడా చేసుకోవచ్చు. లేదా మీకు తెలుగు పీడిఎఫే కావాలని స్పెసిఫిక్గా అనిపిస్తే దయచేసి కమెంట్లో అడగండి, తెలుగు పీడిఎఫ్ కావాలి మేడం అని. మేము దాన్ని కూడా తయారు చేస్తాము. పీడిఎఫ్స్ ఫ్రీ కాదు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటాయి. Very minimal cost for the effort. మేము పెట్టిన ఎఫర్ట్కి చాలా తక్కువ కాస్ట్, ఒక జొమాటో ఆర్డరు, రెండు జొమాటో ఆర్డర్లు అంతే. నైంటీ మీల్ ప్లాన్స్ ఎప్పుడు ఎంత ఏమి తినాలి అనేది క్లియర్ కట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా డైటరీ ఫుడ్స్, వాటిని బేస్ చేసుకునే ఉంటుంది. లేదు మేడం నేనే ప్రిపేర్ చేసుకుంటాను మీరు చెప్పిన వీడియోలో దాన్ని బట్టి అంటే well and good, no force. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే knowledge is power. Especially knowledge about health will save lives అనమాట. అంటే మీ ప్రాణాలని కాపాడచ్చు ఈ నాలెడ్జ్. సో అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టూ వీక్స్లో ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అవ్వాలనేది నా విషన్ చెప్పాను కదా, దానికి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మీకు స్పెసిఫిక్ టాపిక్స్ ఏమన్నా ఇంట్రెస్టింగ్గా కావాలి, దీని గురించి నాలెడ్జ్ కావాలి అనుకుంటే కమెంట్ బాక్స్లో పెట్టండి, దాని గురించి మాట్లాడుకుందాం. అన్నట్టు ఈ వీడియో ఎలా ఉందో కూడా కమెంట్ బాక్స్లో పెట్టండి, నేను దానికి రిప్లై ఇస్తాను. మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు. మీ DrChaithanya.